Hi friends, welcome to Leena talks. ఈరోజు చపాతీ చేసుకుందామండి. ఎలా చేసుకుందామో సింపుల్గా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను పిండి తీసుకుని దానిలో ఏం లేవండి, చక్కగా నీట్గా చూసుకున్నాను. తీసుకుని కొంచెం ఆయిల్ దానిలో అప్లై చేసుకున్నా వేసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ వేసి ముందు దీన్ని మొత్తం క్లియర్గా కలుపుకుని పెట్టుకుంటాను. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసి ఇలా చేయడం వల్ల ఇలా వచ్చింది. కొంచెం తడిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ తీసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకుని మెల్లమెల్లగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా పెట్టుకుంటే ఫైవ్ టెన్ మినిట్స్ చాలా మెత్తగా అవుతుందండి. చూసారు కదా, చేతికి అంటుకోకుండా చక్కగా మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని తీసి మనం చపాతీలు చేసుకోవడమే. ఫ్రెండ్స్ చూసారు కదా, చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చేసుకొని కొంచెం పిండి చుట్టూ చల్లుకుంటున్నానండి. చూసారు కదా, ఇట్లా ఒత్తుకోవడమే. దీనిలో మనం తర ఫస్ట్ కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చూసి చెక్ చేసుకోవాలండి. చపాతీలు తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం నైట్ పూట ఇట్లా చపాతీలు చేసుకుని తినడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. హై ప్రోటీన్ డైట్ ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా రౌండ్గా షేప్ వచ్చేలా చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ చేసేసుకొని దీన్ని ఎలా కాల్చుకోవాలో కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, స్క్వేర్ షేప్లో చక్కగా వచ్చింది. ఈవెన్గా చుట్టుపక్కల చాలా బాగా వచ్చింది. చూసారు కదా, ఇట్లా సాఫ్ట్గా ఉంటాయండి. చపాతీ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చపాతీలు కాల్చడం కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ నేనైతే కొంచెం నెయ్యి వేసి చేసుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. అంటే నెయ్యి తింటే లావ్ అయిపోతారు అట్లా అవుతుంది అంటారు, కానీ అట్లా ఏం లేదు ఫ్రెండ్స్, మంచిది. నెయ్యి అప్పుడప్పుడు తినడం కూడా చాలా మంచిది. నెయ్యి కూడా మనం అప్పుడప్పుడు తినొచ్చు ఫ్రెండ్స్, ఏం లావ్ అవ్వరు. అలా ఏం అపోహలు పెట్టుకోకండి. డైట్ చేసేవాళ్ళు ఎక్కువ అసలు నెయ్యితోనే తింటారండి. నెయ్యితోనే వాళ్ళు అన్నీ చేసుకుని తింటారు. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకొని చుట్టుపక్కల కాల్చాలి. దీని కాంబినేషన్ అయితే చికెన్ కానీ ఎగ్ పుల్టా కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. ఈరోజు అయితే మేము చికెన్ చేసుకున్నాము. ఈ చపాతీలో చికెన్ వేసుకొని తినేస్తాం నైట్కి.
ఫ్రెండ్స్, నైట్ పూట చపాతీ తింటే మాత్రం చాలా మంచిదండి. మా డైట్లో రోజు మేము మార్నింగ్ ఎగ్ రాగి జావా తీసుకుంటాము. మధ్యాహ్నం వచ్చేసి కర్రీ విత్ రైస్, క్వాంటిటీ కూడా రైస్ ఎంత తీసుకుంటామో కర్రీ కూడా అంతే తీసుకుంటాం ఫ్రెండ్స్. దాంట్లో కూడా ఉప్పు కారాలు తగ్గించి వేసుకుని అంతే కర్రీ రైస్ పెట్టుకుని తింటాము. నైట్ చపాతీ మీరు కూడా అలా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. చపాతీ చేసుకోవడం కూడా చాలా ఈజీ ఫ్రెండ్స్. మనం ఒకసారి చేసామంటే ఆటోమేటిక్గా రోజు చేయడానికి మనం ఏమి శ్రమ పడ అవసరం లేదండి, అలవాటు అయిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసి పిసుక్కోవడం వల్ల ఇంకా ఈజీగా అవుతుందండి ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా ఉప్పు సా ఉప్పు మనం చూసుకుని చక్కగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ కూడా మనం క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేపుకోవాలండి. మెత్తగా కావాలి అనుకుంటే కొంచెంసేపు ఉంచుకుని కలర్ రాగానే తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తానికైతే చపాతీ అయిపోవచ్చిందండి. ఫ్రెండ్స్, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ అట్లాంటి అలా ఎవరైనా వచ్చినప్పుడు మనం ఎక్కువ ఒక్కసారే క్వాంటిటీ చేసుకోలేము కాబట్టి మనం ఫస్ట్ చేసేసుకొని కొంచెం ఇట్లాగా అంటే లైట్గా ఇలా కాల్చుకుని పెట్టుకుని తీసేసి మనం వేరే ప్లేట్లో పెట్టేసేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా తినేటప్పుడు ఒకసారి మళ్ళీ కొంచెం హీట్ చేసుకుని తినేసేయచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక ఈజీ వే. ఎక్కువ చపాతీలు అంటే ఎక్కువ మంది తినాలనుకున్నప్పుడు ఇది ఒక ఈజీ వే. ఇట్లా మనం కొంచెం హాఫ్ బాయిల్ చేసుకుని పెట్టేసుకుంటే మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఒకసారి మళ్ళీ హీట్ పెట్టేసుకుని మనం తినేసేయచ్చు ఫ్రెండ్స్. అది కూడా మీకు ఉపయోగపడితే ఈ చిట్కా వాడుకోండి.